హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ నాకు ఒక రిక్వెస్ట్. మా డైరెక్టర్ సుకుమార్ గారి కోసం ఒక వీడియో చేయాలనుకున్నాను అండ్ మీ అందరి హెల్ప్ కావాలి నాకు. బేసిక్గా షూటింగ్ చాలా చాలా బాగా జరుగుతుంది, చాలా సాటిస్ఫైయింగ్గా ఉంది ఈరోజు. And Sukumar and me and our whole team working really really hard. ఇప్పుడు మీ అందరికి రిక్వెస్ట్ ఏంటంటే, ఒక 1 మంత్గా సుకుమార్ గారిని మా సినిమాకు ఒక టైటిల్ పెట్టమని రిక్వెస్ట్ చేశాను. ఒక 4-5 మంచి మంచి టైటిల్స్ ఆయన అనుకున్నారు, చాలా చాలా బాగున్నాయి. బట్ దీంట్లో ఏది ఆయన సెలెక్ట్ చేసి బయట పెడతారో అది ఇప్పటివరకు మనకు తెలియదు. సో ఆయన ఫేస్బుక్ పేజ్ ఉంటే, ఇన్స్టాగ్రామ్ ఉంటే, ఏ దారి మీకు దొరికితే రీచ్ అవుట్ టు సుకుమార్ గారు, పుట్ ప్రెషర్, మనందరి సైడ్ నుంచి ఒక ప్రెషర్ పెడదాం. ఒక టైటిల్ తొందరగా 10 రోజుల 20 రోజుల్లో మాకు ఒక టైటిల్ ఇవ్వండి సార్ అని రిక్వెస్ట్ చేద్దాం. Please help me. Hi friends, మీ అందరికీ నాకు ఒక రిక్వెస్ట్. మా డైరెక్టర్ సుకుమార్ గారి కోసం ఒక వీడియో చేయాలనుకున్నాను అండ్ మీ అందరి హెల్ప్ కావాలి నాకు. బేసిక్గా షూటింగ్ చాలా చాలా బాగా జరుగుతుంది, చాలా సాటిస్ఫైయింగ్గా ఉంది ఈరోజు. And Sukumar and me and our whole team working really really hard. ఇప్పుడు మీ అందరికి రిక్వెస్ట్ ఏంటంటే, ఒక 1 మంత్గా సుకుమార్ గారిని మా సినిమాకు ఒక టైటిల్ పెట్టమని రిక్వెస్ట్ చేశాను. ఒక 4-5 మంచి మంచి టైటిల్స్ ఆయన అనుకున్నారు, చాలా చాలా బాగున్నాయి. బట్ దీంట్లో ఏది ఆయన సెలెక్ట్ చేసి బయట పెడతారో అది ఇప్పటివరకు మనకు తెలియదు. సో ఆయన ఫేస్బుక్ పేజ్ ఉంటే, ఇన్స్టాగ్రామ్ ఉంటే, ఏ దారి మీకు దొరికితే రీచ్ అవుట్ టు సుకుమార్ గారు, పుట్ ప్రెషర్, మనందరి సైడ్ నుంచి ఒక ప్రెషర్ పెడదాం. ఒక టైటిల్ తొందరగా 10 రోజుల 20 రోజుల్లో మాకు ఒక టైటిల్ ఇవ్వండి సార్ అని రిక్వెస్ట్ చేద్దాం. Please help me.